అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. రాత్రి చీకటిలో మూసా అలైహిస్సలాం నగరాన్ని విడిచి వెళ్ళిపోయారు. అల్లా, నన్ను ఈ దుర్మార్గుల నుంచి కాపాడు అని ఆయన అల్లాహ్ను ప్రార్థిస్తూ నగరం దాటారు. మద్యన్ దిశగా పయనించారు. సిరియా, ఈజిప్టులకు మధ్య ఉన్న జనావాస ప్రాంతం అది. వేడిగాడ్పుల ఆ ఎడారి దారిలో ఆయన ఒంటరిగా కేవలం అల్లాహ్ తోడుగా ప్రయాణించారు. ఆయన వెంట ఉన్న సామాగ్రి దైవభీతి మాత్రమే. దారిలో ఆకలి తీర్చుకోవడానికి గడ్డి పరక కూడా లభించలేదు.
ఆయన కాళ్లను కాల్చసాగింది. కానీ ఫిరౌన్ సైన్యం తనను వెంటాడుతుందన్న ఆందోళన వల్ల ఆయన ప్రయాణం ఆపలేదు.
వేడి ఇసుక.
ఆ విధంగా ఆయన ఎనిమిది రాత్రులు ప్రయాణించారు. పగటిపూట ఎక్కడైనా దాక్కుని గడిపేవారు. ఆ విధంగా ప్రధాన ఎడారి భాగాన్ని దాటిన తర్వాత ఆయన ఒక బావి వద్దకు చేరుకున్నారు. అది మద్యన్ శివార్లలో ఉన్న బావి. అక్కడ గొర్రెల కాపరులు తమ గొర్రెలకు నీళ్లు పడుతున్నారు. ఆయన అక్కడ కూర్చున్నారు. నీళ్లు తాగటానికి తన వంతు వచ్చిన ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అక్కడ ఇద్దరు యువతులు తమ గొర్రెలకు నీళ్లు తాపడానికి వచ్చి సంకోచిస్తూ నిలబడటాన్ని ఆయన గమనించారు. ఆయనలో ఆసక్తి కలిగింది. వారి వద్దకు వెళ్ళి వారి సమస్య ఏమిటో అడిగారు. వారు జవాబిస్తూ అక్కడ ఉన్న గొర్రెల కాపరులు మొరటు వాళ్ళని, తాము ఆడవాళ్లమైనందువల్ల తమ గొర్రెలకు నీళ్లు పట్టడానికి అవకాశం దొరకడం లేదని, తమ తండ్రి చాలా ముసలి వారని, అందువల్ల గొర్రెలకు తామే నీళ్లు పట్టి తీసుకువెళ్ళవలసి ఉందని తెలిపారు. మూసా అలైహిస్సలాం వారి గొర్రెలను తీసుకొని నీళ్లు పట్టడానికి ఒక బావి వద్దకు వచ్చారు. పొడవుగా బలిష్టంగా ఉన్న మూసాను చూసి ఆ గొర్రెల కాపరులు దాడి దారి విడిచారు. ఆయన మూసా అలైహిస్సలాం గొర్రెలకు నీళ్లు పట్టి నీటి సంచులు నింపి తాను కూడా కడుపారా నీళ్లు తాగారు. ఆ పిదప బావి దగ్గర నీడలో సేద తీర్చుకుంటూ కూర్చున్నారు. దేవుని సహాయం కోసం, మార్గదర్శకత్వం కోసం ప్రార్థించసాగారు. ఆ యువతులు అక్కడి నుంచి వెళ్లే ముందు ఆయన వద్దకు వచ్చి ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఆ యువతులు ప్రతిరోజు కన్నా కాస్త ముందుగానే ఇంటికి చేరుకున్నారు. త్వరగా ఇంటికి చేరుకున్న వారిని చూసి వారి తండ్రి ఆశ్చర్యపోయారు. వారు తండ్రికి జరిగిన వృత్తాంతం వివరించి మూసా అలైహిస్సలాం వల్ల తాము త్వరగా ఇంటికి రావడం సాధ్యమైందని చెప్పారు. ఆ అపరిచితుడిని మూసాను ఇంటికి పిలుచుకురావాల్సిందిగా తండ్రి ఇద్దరిలో ఒక అమ్మాయిని పంపించాడు. ఆ అమ్మాయి సిగ్గుపడుతూ మూసా అలైహిస్సలాం వద్దకు వెళ్ళి తన తండ్రి పంపిన సందేశాన్ని వినిపించింది. మీరు చేసిన సహాయానికి మా నాన్నగారు చాలా కృతజ్ఞతలు తెలిపారు. మీకు స్వయంగా కృతజ్ఞతలు తెలపడానికి ఆయన మిమ్మల్ని ఇంటికి రమ్మన్నా రమ్మంటున్నారు అని చెప్పింది. మూసా అలైహిస్సలాంకు ఈ ఆహ్వానాన్ని మన్నించారు. ఆ అమ్మాయి వెంట వారి ఇంటికి వెళ్ళారు. వారు సౌకర్యవంతంగా సంతోషంగా జీవిస్తున్న కుటుంబంగా ఆయన గుర్తించారు. ఆ వృద్ధునికి తన్ను తాను పరిచయం చేసుకున్నారు. తనపై వచ్చిన ఆపద గురించి చెప్పారు. ఈజిప్టు వదిలి ఎందుకు రావాల్సి వచ్చిందో కూడా తెలియజేశారు. వృద్ధుడు ఆయనకు ఊరటనిస్తూ భయపడవద్దని, దుర్మార్గుల నుంచి తప్పించుకుని వచ్చేసినట్టేనని అన్నాడు. మూసా అలైహిస్సలాం సచ్చీలాన్ని, ఆయన సద్వర్తనలను ఆ వృద్ధుడు, అతని కుమార్తెలు గమనించారు. మూసా అలైహిస్సలాంను తన ఇంటనే ఉండవలసిందిగా ఆ వృద్ధుడు ఆహ్వానించాడు. మూసా అలైహిస్సలాం అంగీకరించారు. ఆ కుటుంబ సభ్యులు దేవునికి భయపడే సద్వర్తనులు. మూసా అలైహిస్సలాంను పనిలో పెట్టుకుంటే బాగుంటుందని వృద్ధుని కుమార్తెలలో ఒక అమ్మాయి సూచించింది. మూసా అలైహిస్సలాం బలిష్టంగా ఉన్న యువకుడు, నమ్మకస్తుడు కాబట్టి పనిలో పెట్టుకోవడం మంచిదని సలహా ఇచ్చింది. ఆయన వంటి యువకుడిని యువకుడికి అవసరం వారికి ఉంది. ముఖ్యంగా బావి వద్ద మొరటు జనం గుమిగూడే ప్రాంతాల్లో అలాంటి యువకుని అవసరం ఎంతైనా ఉంది. అయితే మూసా అలైహిస్సలాం నమ్మకస్తుడని స్వల్పకాలంలో చెప్పడం ఎలా సాధ్యమని తండ్రి ఆ అమ్మాయిని ప్రశ్నించాడు. ఆ అమ్మాయి జవాబిస్తూ, నేను తనను ఇంటికి రమ్మని ఆహ్వానించినప్పుడు అతను నన్ను తన వెనక నడవమన్నాడు. ఆ విధంగా నేను ముందు నడవడం, నాపై తన దృష్టి పడడం జరగకుండా ఏ విధమైన వికారాలకు అవకాశం లేకుండా జాగ్రత్త పడ్డాడు అని చెప్పింది. ఈ మాటలు విని వృద్ధునికి నమ్మకం కలిగింది. వృద్ధుడు మూసా అలైహిస్సలాం వద్దకు వచ్చి, నా ఇద్దరు కుమార్తెలలో ఒక అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. కానీ ఒక షరతు, నువ్వు ఎనిమిది సంవత్సరాలు నా వద్ద పనిచేయడానికి ఒప్పందం కుదుర్చుకోవాలి అన్నాడు. ఆ కాలంలో యువకులు కష్టపడి పనిచేసి పెళ్లికి అర్హులుగా నిరూపించుకోవాల్సి ఉండేది. ఈ ప్రతిపాదన మూసా అలైహిస్సలాంకు కూడా నచ్చింది. కొత్త దేశంలో అపరిచితునిగా వచ్చిన తనకు ఆశ్రయం, ఉపాధి ఎలాగూ అవసరమే. మూసా అలైహిస్సలాం ఆ ఇద్దరు అమ్మాయిలలో ఒక అమ్మాయిని వివాహం చేసుకుని వృద్ధుని పశువుల సంరక్షణ చూడసాగారు. ఆ విధంగా తన ఒప్పందం కన్నా రెండేళ్లు ఎక్కువగా పదేళ్ల పాటు అక్కడ పనిచేశారు. మూసా అలైహిస్సలాం ఎలాంటి సమస్య లేని జీవితం గడుపుతున్నప్పటికీ ప్రశాంతంగా ఉండలేకపోయారు. ఆయనకు ఎల్లప్పుడూ తాను వదిలి వచ్చిన ప్రజల సమస్యలు, కష్టాలే గుర్తుకు వచ్చేవి. శిక్ష గురించిన భయం వెంటాడుతున్నప్పటికీ ఆయన తన కుటుంబాన్ని తీసుకుని ఈజిప్టుకు బయలుదేరారు. తన్ను అల్లాహ్ కాపాడతాడనే నమ్మకంతో ఆయన ప్రయాణమయ్యారు. అయ్య ఆయనకు వ్యక్తిగత స్వార్థాలు ఏవీ లేవు. ఆయన కోరేది బానిసత్వంలో మగ్గుతున్న తన ప్రజలను రక్షించడం. వారు ఎడారిలో చాలా దూరం ప్రయాణించి సినాయ్ పర్వతం వద్దకు చేరుకున్నారు. తాము దారి తప్పినట్లు మూసా అలైహిస్సలాంకు అక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. ఆయన అల్లాహ్ను మార్గదర్శక దర్శనం కోసం ప్రార్థించారు. ఆయన మూసా అలైహిస్సలాంకు దైవికంగా మార్గం కనిపించింది. ఆయన ఒక రాత్రి తూర్ పర్వతం వద్దకు చేరుకున్నారు. మూసా అలైహిస్సలాంకు అక్కడ దూరంగా మంట కనిపించింది. ఆయన తన ఇంటి వారితో, ఇక్కడే ఉండండి, దూరంగా మంట కనిపిస్తోంది, అక్కడి నుంచి మండే కట్టె ఏదైనా తీసుకువస్తాను. ఇక్కడ చలిలో కాస్త మనకు వేడి దొరుకుతుంది. ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళే దారి కూడా తెలుస్తుంది అన్నారు. ఆయన ఆ మాట ఆ మంట దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయనకు గంభీరమైన స్వరం వినిపించింది. ఆ స్వరం ఆయన్ను పిలిచింది, ఓ మూసా, నేను అల్లాహ్ను, విశ్వానికి ప్రభువును. ఈ స్వరాన్ని విని మూసా అలైహిస్సలాం దిగ్భ్రాంతి చెందారు. నలుదిశలా చూశారు. నీ కుడి చేతిలో ఏముందో తెలుసా అని మరలా ఆయనకు ఒక విచిత్రమైన స్వరం వినిపించింది. మూసా అలైహిస్సలాం వణుకుతూ వణుకుతున్న గొంతుతో, ఇది నా చేతి కర్ర, నేను దీనికి దీనికి ఆనుకుని నిలబడతాను, దీనితో గొర్రెలకు చెట్ల ఆకులు రాల్చుతాను, ఇంకా అలాగే ఇంకొన్ని విధాలుగా పనికి వస్తుంది అన్నారు. మూసా దృష్టిని మరల్చడానికి, ఆయనలో ఆందోళనను తగ్గించి జరగబోయే మహత్యాలకు తగిన విధంగా సిద్ధం చేయడానికి ఈ ప్రశ్న అడగడం జరిగింది. ఒక ప్రవక్తగా మూసా అలైహిస్సలాం ఉద్యమానికి ప్రారంభం ఇది. ఆ స్వరం మూసాను ఆదేశిస్తూ, చేతికర్ర క్రిందికి విసిరేయ్ అంది. మూసా అలైహిస్సలాం ఆ విధంగా చేయగానే అది వంకర్లు తిరుగుతూ పాకేబోయింది. మూసా అలైహిస్సలాం భయంతో పారిపోబోయారు. కానీ ఆ స్వరం ఆయన్ను నిలువరించింది. భయపడకు, దానిని పట్టుకో, దాన్ని ఎప్పటికీ మాదిరిగా మేము మార్చేస్తాము అని వినిపించింది. ఆ పాము మళ్ళీ చేతికర్రగా మారిపోయింది. మూసా అలైహిస్సలాంలో ఆందోళన తగ్గుముఖం పట్టింది. సత్యాన్ని కనుగొన్న ఎరుక ఆయనలో ప్రశాంతతను కలుగజేసింది. ఆ పిదప అల్లా ఆయన్ను ఆదేశిస్తూ చేతిలో చేతిని చంకలో పెట్టుకొని గట్టిగా నొక్కమని ఆదేశించాడు. అలా చేసి చేతిని బయటకు లాగగానే ఆ చేయి మిరుమిట్లు గొలిపే కాంతితో ప్రకాశించింది.
ఈ విధంగా అల్లా తాలా మూసా అలైహిస్సలాం తో మొదటిగా మాట్లాడడం జరిగింది.